Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత రైతన్నల బతుకులు ఆగమయ్యాయి. తాతల కాలం నుంచి తమ ఆధీనంలో ఉన్న భూములు పరాయి వాళ్ల పేరు మీద ఎక్కించిన రెవెన్యూ సన్నాసులను శిక్షించకుండా అభంశుభం తెలియని రైతులను అరిగోస పెట్టింది బీఆర్ఎస్ సర్కార్. ధరణి పేరుతో ఎల్ఆర్యూపీ రికార్డులను అధికారికంగా నమోదు చేయడంతో మోసపూరితంగా అనధికారికంగా రికార్డులలో ఎక్కిన భూములు అధికారికంగా అవడంతో రైతులు రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ధరణి చట్టాన్ని చుట్టబండలు చేసి భూభారతి చట్టానికి రూపకల్పన చేశారు. రాష్ట్రంలో లక్షలాది మంది రైతులు తమ భూ సమస్యలను తీర్చేలా భూభారతి చట్టం రూపొందించారా లేదా అనే అనుమానాలు రైతులు వ్యక్తం చేస్తున్నారు. భూభారతి చట్టంపై గ్రామ స్థాయిలో సభలను నిర్వహించి తమ అనుమానాలను నివృత్తి చేయాలని రైతులు కోరుతున్నారు. భూభారతి చట్టం తీరుతెన్నులు, రైతుల అనుమానాలపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఏదైనా ఉందంటే రెండే రెండు అంశాలు. ఒకటి ఆర్థిక సమస్య, రెండు భూ సమస్య. ఆర్థిక సమస్య అనేది మనం ఏదైతే ఆదాయాన్ని లేదా ఖర్చుని బేరీ చేసుకున్నప్పుడు కొంత హెచ్చుతగ్గులు ఉంటాయి. రాబడి పెంచుకునేందుకు రకరకాల ఎత్తులు చిత్తులు వేయచ్చు, రకరకాల ట్యాక్సులు వేయచ్చు. అది ఏదో రకంగా అప్పులు చేసినా పప్పు కూడా తినవచ్చు. కానీ భూ సమస్యల్ని దీర్ఘకాలికంగా కొనసాగుతున్న భూ సమస్యల పరిష్కారానికి గతంలో ఏదైతే ఎల్ఆర్యూపీ కావచ్చు లేదా ధరణి కావచ్చు, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తున్న భూభారతి చట్టం కావచ్చు, ఈ అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుంటే నిజమైన రైతులకు, సాగులో ఉన్న రైతులకు, తాత ముత్తాతల నుంచి కొనుగోలు చేసిన భూములకు అసలు చట్టబద్ధత కల్పిస్తారా కల్పించరా అనే ఒక అనుమానం మాత్రం రైతుల్లో కొనసాగుతుంది. ఎందుకంటే గతంలో ఎల్ఆర్యూపీ విషయంలో జరిగిన డొల్లతనం ఇప్పటికీ రైతుల్ని వెంటాడుతుంది, వేటాడుతూనే ఉంది. ఎల్ఆర్యూపీలో లేని భూములు ఉన్నట్టుగా, ఉన్న భూముల్ని లేనట్టుగా సృష్టించి ఒక కంప్యూటర్లో సంక్షిప్తం చేయడంతో అదే ఎల్ఆర్యూపీ తిరిగి ధరణి వచ్చిన తర్వాత అధికారిక వెబ్సైట్లో మారిపోయింది. తీరా ధరణిలో ఏదైతే ఎల్ఆర్యూపీ సంబంధించిన భూములు నమోదై ఉన్నాయో దాని తర్వాత ఆర్ఎస్ఆర్ లేనట్టుగా, ఆర్ఎస్ఆర్ లేదు కాబట్టి మీ భూములు మళ్ళీ తిరిగి రికార్డులోకి ఎక్కడం సాధ్యం కాదంటూ కుప్పిగంతులు వేస్తూ రెవెన్యూ అధికారులు టైంపాస్ చేస్తున్నారు తప్ప ఇప్పటికి కూడా 1% కూడా రైతుల సమస్యలు పరిష్కరించలేదు. గ్రామాలలో సుమారు 30% రైతులు తాము కొనుగోలు చేసిన భూములకు అధికారిక రాజముద్ర లేదు, తమ తాతల నుంచి వస్తున్న భూములకు అధికారిక రికార్డు లేకుండా అయిపోయినాయి. ఎవరు ఎప్పుడు ఏం చేసినా మా పరిస్థితి ఏంటంటూ రైతులు గగ్గోలు పెడుతున్న సందర్భం నేపథ్యంలో భూభారతి చట్టం ఉగాది నుంచి ప్రారంభిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దాంతోపాటుగా జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకోవడం నిజంగా హర్షణీయమే. కానీ భూభారతి చట్టంలో పొందుపరిచిన అంశాలు ఏమిటి, దాంట్లో ఉన్న మంచి ఏంటి, చెడు ఏంటి, లేదా గతంలో ధరణిలో జరిగిన దుష్పరిణామాలు లేదా భూభారతి ద్వారా జరగబోయే మంచి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా క్రోడీకరించి గ్రామ స్థాయిలలో భూభారతి చట్టం అమలు తీరు, దాంట్లో ఉన్న పొందుపరిచిన నిబంధనలు, వీటన్నిటిని కూడా గ్రామ స్థాయిలలో ప్రజలకు ఒక అవేర్నెస్ క్యాంప్ తరహాలో పెడితే బాగుంటుంది అనేది రైతుల నుంచి వస్తున్న ప్రధానమైన డిమాండ్. ఎందుకంటే ఏదో చట్టం చేశాము, దాన్ని చట్టబద్ధం చేస్తాం అసెంబ్లీలో అని చెప్తున్నారు, కానీ భూభారతి చట్టంలో ఉండే మంచి చెడులను విశ్లేషించాలంటే రైతులలో చర్చ పెట్టాలి. గ్రామ స్థాయిలలో గ్రామ సభలు ఏర్పాటు చేసి భూభారతి చట్టంలో పొందుపరిచిన అంశాలు ఇవి, దీంట్లో రైతులు ఈ రకంగా లాభపడతారు, ఈ రకంగా తమ భూములు చట్టబద్ధత కల్పిస్తారు, ఒకవేళ కొనుగోలు అమ్మకాలు జరిగిన సమయంలో ఏమైనా అవకతవకలు జరిగితే ఈ చట్టం ద్వారా పరిష్కరించుకోవచ్చు అనే అంశాలన్నీ కూడా భూభారతి చట్టంలో పొందుపరిచారని చెప్తున్నారు తప్ప భూభారతి చట్టాన్ని ప్రజల మధ్యలో తీసుకొచ్చి దాంట్లో ఉన్న లోటుపాట్లను విశ్లేషించి రైతులు చైతన్యవంతం చేస్తే బాగుంటుందనేది రైతు సంఘాలు కావచ్చు, రైతుల నుంచి వస్తున్న ప్రధానమైన డిమాండ్. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఏకపక్షంగా దున్నపోతు ఏంటంటే దొడ్డ కట్టేసి పాలు పిండు అని చందంగా కాకుండా ఒక చట్టానికి రూపకల్పన చేసి దాని చట్టబద్ధత కల్పించే సమయంలో ఏదైతే భూభారతి చట్టంలో ఉన్న అంశాలన్నింటినీ కూడా ప్రజల ముందుకు, రైతుల ముందుకు తీసుకొచ్చి వాళ్ళ అభిప్రాయాలను కూడా మళ్ళీ ఒక్కసారి క్రోడీకరించుకొని పూర్తి స్థాయిలలో గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజలకు ఒనగూరే ప్రయోజనాలని ఏదైతే రైతుగా గ్రామాలలో తమ భూమిని నమ్ముకొని కొనసాగుతున్నారో వాళ్లకు కల్పించే హక్కుల విషయంలో పూర్తిగా అవగాహన కల్పించాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉంది. హడావుడిగా చట్టాలు చేసి చట్టబద్ధత ఇది అంటూ హడావుడి చేసిన తర్వాత చేతులు కాల్చుకోవడం కన్నా ముందుగానే ఉగాదికి ఎట్లా భూభారతి చట్టం అమలు చేస్తాం అన్నప్పుడు దాంట్లో ఉన్న మంచి చెడులను ప్రజల ముందు తీసుకురావాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉంది. గతంలో ధరని కూడా ఏకపక్షంగా ఎవరి ప్రమేయం లేకుండా ఎవరికి చెప్పకుండా పోలమంటూ ఏకాఏకిన ధరణి చట్టానికి తీసుకొచ్చి పూర్తిగా రైతుల హక్కులను చుట్టబండలు చేసిన సందర్భంలో ఇప్పటికీ ధరణి అంటేనే రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో భూభారతి చట్టం విషయంలో కూడా అలా కాకుండా రైతులు ఆమోదయోగ్యంగా ఉండే విధంగా రైతుల ముందు ఆ భూభారతి చట్టం అంశాలను పెట్టాలన్నప్పుడు గ్రామ సభ ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ఎలాంటి ఇప్పుడు వ్యవసాయ సీజను రబీ సీజన్ అయిపోతున్న సందర్భంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆలోచించి ప్రజల వద్దకే రైతుల సమస్యలు తీసుకొచ్చే విధంగా రైతుల కోసం రూపొందించిన భూభారతి చట్టాన్ని రైతుల దగ్గరికి మరింత చేసేందుకు గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభల ద్వారా తాము ఏం చేయదలుచుకున్నాము, రైతులకు ఏ రకంగా వెనుదన్నుగా ఉండదలుచుకున్నాము, రైతులకు ఎలాంటి హక్కులు కల్పించదలుచుకున్నాము అనేది కూడా పూర్తిగా అధికారుల ద్వారా తెలియజేస్తే బాగుంటుంది. కాబట్టి ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి ఆచితూచి అడుగులు వేసి గత తప్పిదాల తరహాలోనే ధరణి తరహాలోనే రైతు ఏదైతే భూభారతి చట్టం లేకుండా పూర్తిగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా అందరికీ అర్థమయ్యే రీతిలో గ్రామ సభలు నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.